Hi friends, welcome to my channel. తన తండ్రితో కలిసి సునందని అరెస్టు చేయించాలని ప్లాన్ చేసిన అలేఖ్యకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన ఆనంది అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోను కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక అలేఖ్య విషయంలో ఆదిత్య చాలా బాధపడుతూ ఉంటాడు. ఆనంది, నిన్ను చాలా మోసం చేస్తున్నాను. నీ ఎదురుగా నీ కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూడాలన్నా అసలు నా మనసు అంగీకరించడం లేదు. నీ దగ్గర నిజం చెప్పే అవకాశం మా నాన్న నా దగ్గర తీసేసుకున్నారు. మాటిచ్చిన ప్రకారమే నీకు నిజం చెప్పలేను. అలాగని అబద్ధం చెప్తూ నిన్ను మోసం చేస్తూ నీ కళ్ళ ముందే తిరగలేకపోతున్నాను. ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు అంటూ ఆదిత్య అయితే చాలా బాధపడుతూ ఉండగా ఆనంది అయితే ఆదిత్యను కౌగిలించుకుంటుంది. ఎందుకండి, ఎందుకు బాధపడుతున్నారు? మీరు సంతోషంగా ఉండాలంటే ఏం చెయ్యాలో నాకు అర్థమైంది అంటూ ఇక ఆనంది కౌగిలించుకుని మాట్లాడుతూ ఉంటుంది ఎంతో ప్రేమగా. ఇక ఆనంది మాట్లాడుతూ ఉండగా ఆదిత్య కూడా ఇక ఆనందితో సంతోషంగా మాట్లాడతాడు. ఇంతలో ఇక పైకి వచ్చి అది చూసిన అలేఖ్య అయితే కోపంతో రగిలిపోతుంది. నేను ఉండవలసిన స్థానంలో నువ్వున్నావు. ఆ ప్రేమ నాకు దక్కాలి. నాకు దక్కవలసిన ప్రేమ నీకు దక్కుతుంది. ఆదిత్య, ఎందుకు ఇలా మారిపోయావు? నువ్వెందుకు ఇంత దారుణంగా నన్ను మర్చిపోయి ఆనందితో కలిసిపోగలిగావు? అంటే నీ ప్రేమ అబద్ధమా? ఆ రోజు నేను నిన్ను ఎప్పటికీ వదులుకోను, నా జీవితంలో నువ్వు తప్ప వేరెవరికీ చోటు లేదు, నువ్వే నా ప్రాణమని నాతో చెప్పావే, నాకు ఎన్నో మాటలిచ్చావే, అవన్నీ గాల్లో కలిసిపోయాయా? నన్నెందుకు ఇంతగా మోసం చేసావాదిచ్చా? ఎందుకు నేనంటే నీకు ఇష్టం పోయింది? ఎందుకు ఆనంది మీద ఇష్టం పెరిగింది? నేను ఏం తప్పు చేశానని నన్ను చూసిన తర్వాతైనా నీ మనసు కరుగుతుందని, ఆనంది ముందు నిజాన్ని బయట పెడతావని, నేను లేకుండా బ్రతకలేవని చెప్తావని ఎంతగానో ఆశపడ్డాను. కానీ అదేది జరగకుండా ఇంత దారుణంగా మోసం చేస్తావా? ఎందుకు ఇంత దారుణంగా మోసం చేశావు అంటూ అలేఖ్య అయితే బాధపడుతూ వెళ్ళిపోతుంది. ఆదిత్య గారు, ఈ సమస్యలన్నీ సద్దుమణిగే వరకు మీరు కొంత ఇలా బాధపడకుండా ఉంటే నేను కొంచెం సంతోషంగా ఉంటాను. మీరు ఇలా ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటే అటు అత్తయ్య మామయ్య కూడా మిమ్మల్ని చూసి దిగులు పెట్టుకుంటారు, ఇటు నాకు కూడా మనశ్శాంతిగా ఉండదు. మీరు బాధపడకండి ఆదిత్య గారు అంటూ ఆనంది అయితే చెప్పంగానే, నాకు తోడుగా నువ్వున్నంత వరకు ఏ విషయంలో కూడా బాధపడను ఆనంది, నేను ఎప్పటికీ కూడా బాధపడను అంటూ ఆదిత్య చెప్పి లోపలికైతే వెళ్ళి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో ఆనంది అయితే ఇక సునంద పిలవడంతో కిందకైతే వెళ్తుంది. ఇక ఆదిత్య ఆలోచిస్తూ ఉండంగా ఇక లోపలికి అలేఖ్య అయితే వచ్చి గడపెడుతుంది. గడపెట్టి ఇక ఆదిత్య అని పిలవంగానే, అదేంటి అలా పిలుస్తున్నావు అంటే నీకు గతం గుర్తుందా అంటూ అనంగానే, నేను ఏది మర్చిపోలేదు ఆదిత్య, నాకంతా గుర్తుంది. నేను నిన్ను దూరం చేసుకోలేకపోతున్నాను, నిన్ను ప్రాణంగా ప్రేమించాను, అలాంటి నిన్ను ఎలా దూరం చేసుకుంటాను అంటూ ఇక అనంగానే ఇంతలో ఇక ఆదిత్య అయితే షాక్ అయి చూస్తూ ఉంటాడు. ఏంటిదంతా, ఎందుకు ఇలా చేస్తున్నావు, ఆనంది వచ్చే టైం అయింది, ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటూ అనంగానే, మనిద్దరం ఏకాంతంగా ఉండవలసిన గదిలో వేరే అమ్మాయితో ఉంటున్నావు, వేరే అమ్మాయి మెడలో తాళి కట్టావు, నా జీవితానికి ఎలా అన్యాయం చేయగలిగావు, ఇది అడగడానికి వస్తే ఆనంది వస్తుందని ఏదేదో చెప్తున్నావు, ఇక నీతో ఎలా మాట్లాడాలి అంటూ అడుగుతూ ఉంటుంది అలేఖ్య అయితే. ఇంతలో ఆనంది అయితే డోర్ కొడుతుంది. అంగో చెప్పాను కదా ఆనంది వచ్చింది, ఇలా చూస్తే తను అపార్థం చేసుకుంటే నేను తట్టుకోలేను, తను గనక నన్ను అపార్థం చేసుకుని దూరం పెడితే అది నేను సహించలేను. నేను నిన్ను ప్రేమించిన మాట నిజమే, కానీ ఇప్పుడు ఆనందిని అంతకన్నా ప్రాణంగా ప్రేమిస్తున్నాను, నేను తనని దూరం చేసుకోలేను, దయచేసి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటూ ఆదిత్య అయితే అలేఖ్యనైతే పంపించేస్తాడు. ఇంతలో డోర్ ఓపెన్ చెయ్యంగానే ఆనంది అయితే ఉంటుంది. ఇక ఆదిత్య మొహంలో కంగారు చూసి, ఏంటి ఆదిత్య గారు, మీకు చెప్పాను కదా, మళ్ళీ అలాగే ఉంటే ఎలాగా చెప్పండి, మీరు ప్రశాంతంగా నిద్రపోండి, మీరు ఏమీ ఆలోచించొద్దు, అన్నీ టైం వచ్చినప్పుడు అవే పరిష్కారం అవుతాయి, మీరెందుకు ఇంత దీర్ఘంగా ఆలోచిస్తూ బాధపడుతున్నారో నాకు కూడా అర్థం కావడం లేదు అంటూ ఆనంది చెప్పంగానే, లేదా ఆనంది ఇప్పుడే నిద్రపోతాను, నీకోసమే ఎదురు చూస్తున్నాను అంటూ ఇక ఆదిత్య అయితే పడుకుంటాడు. ఇంతలో ఆనంది అయితే అసలు ఆదిత్య గారు ఇంత దిగులుగా ఉండడానికి కారణం ఏంటో అర్థం కావడం లేదు, ఏదో జరుగుతుంది, ఆయన నాకు ఏదో విషయాన్ని చెప్పలేక దాస్తున్నారని అనిపిస్తుంది, ఆయన మనసులో ఏదో నాకు చెప్పలేని నిజాన్ని పెట్టుకుని భయపడుతూ బాధపడుతున్నారని స్పష్టంగా అర్థమవుతుంది. ఏం చెయ్యాలి, ఆ నిజాన్ని ఎలా తెలుసుకోవాలి అంటూ ఇక ఆలోచిస్తూ ఉంటుంది ఆనంది. ఇక ఉదయం అవ్వంగానే శశికాంత్ అయితే అలేఖ్య తల్లి తండ్రి దగ్గరికి అయితే వెళ్తాడు. ఇక శశికాంత్ని చూసి వాళ్ళైతే మీరు ఎందుకు వచ్చారు, మిమ్మల్ని రావద్దని చెప్పాం కదా, మా కూతురికి ఎప్పుడో పెళ్ళి అయిపోయింది, మీరు ఇక్కడికి మళ్ళీ ఎందుకు వచ్చారు అంటూ అడుగుతూ ఉండగా, చూడండి నాకు అన్ని నిజాలు తెలుసు, మీ అలేఖ్య ఇప్పుడు మా ఇంట్లోనే ఉంది అనంగానే ఇక అలేఖ్య తల్లి తండ్రి అయితే షాక్ అయి చూస్తూ ఉంటారు. ఏంటి మీరు చెప్పేది, మా అమ్మాయి మీ ఇంట్లో ఉందా? పెళ్లి పీటల మించి పారిపోయి అంటే మీ ఇంటికి వచ్చిందన్నమాట, దానికి ఎంత ధైర్యం, అప్పుడనగా మీ ఇంటికి వస్తే మీరు ఇప్పుడు చెప్పడానికి వచ్చారా? అసలు మీకు ఇదేనా న్యాయం? కూతురు కనపడటం లేదని కంగారు పడుతూ ఉన్న మాకు ఇప్పటికీ వార్త చెప్తారంటూ అనంగానే ఇంతలో శశికాంత్ అయితే చెప్తూ ఉంటాడు, చూడండి మీ అమ్మాయికి గతం గుర్తులేదు, తను గతం మర్చిపోయింది, మేమెవరో తెలియదు, ఆదిత్య ఎవరో కూడా తెలియదు, తనకి యాక్సిడెంట్ అయితే నా కోడలే తనని కాపాడి హాస్పిటల్లో జాయిన్ చేసి ఇప్పటి వరకు చూసింది, కానీ ఇప్పుడు తను మా ఇంట్లోనే ఉంది కదా, మీకు ఈ విషయం తెలుసో లేదో అని నేను చెప్పడానికి వచ్చాను తప్ప వేరే ఉద్దేశంతో రాలేదు, నా కొడుక్కి పెళ్లి కూడా అయిపోయింది అంటూ అనంగానే, అవునా, క్షమించండి, మీరు నిజం చెప్పడానికి వస్తే నేనే అర్థం చేసుకోకుండా మిమ్మల్ని నానా మాటలు అన్నాను, నన్ను క్షమించండి, ఇప్పుడే మా అమ్మాయి కోసం వస్తాము అంటూ వాళ్ళిద్దరూ కూడా అలేఖ్య కోసం అయితే ఇక సునంద్ ఇంటికైతే వస్తారు. ఇంతలో వాళ్ళు రావడం చూసిన జీవన్ అయితే మళ్ళీ వీళ్ళెవరు, ఈ క్యారెట్స్ ఎవరు కొత్తగా వచ్చారు, అసలు ఇప్పుడు దివ్య గురించే అర్థం కావడం లేదు అంటే మళ్ళీ వీళ్ళిద్దరిని మామయ్య తీసుకొచ్చారేంటి, అసలు ఏం జరుగుతుంది ఈ ఇంట్లో, నాకు తెలియకుండా ఎన్నో జరుగుతున్నాయి, ఏది తెలుసుకోలేకపోతున్నానే, ఇప్పుడు అసలు నిజం ఎలాగైనా తెలుసుకోవాలి, వీళ్ళెవరో ముందు కనుక్కోవాలి అంటూ జీవన అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అలేఖ్య తల్లి తండ్రి అయితే రాగానే సునంద్ అయితే రండి మీకోసమే ఎదురు చూస్తున్నాను, అలేఖ్య ఆలోపలుంది అనంగానే అలేఖ్య అదేంటి తన పేరు దివ్య కదా, అలేఖ్య అంటున్నారేంటి అంటూ ఆలోచిస్తుంది. ఇంతలో అలేఖ్య తల్లి తండ్రి అయితే అలేఖ్య దగ్గరికి అయితే వెళ్తారు. ఇంకా వాళ్ళని చూడగానే ఇంతలో సునంద శశికాంత్ ఉండడంతో ఇక అలేఖ్య అయితే ఏమీ మాట్లాడలేక మౌనంగా అయితే చూస్తూ ఉంటుంది. అమ్మ అలేఖ్య, మేమమ్మా మీ అమ్మా నాన్నని, మమ్మల్ని కూడా మర్చిపోయావా, మమ్మల్ని గుర్తుపట్టమ్మా, పద మన ఇంటికి వెళ్ళిపోదాము, నువ్విక్కడ ఉండి ఎవరో తెలియకుండా ఇబ్బంది పడడం ఎందుకమ్మా, రామ్మా అంటూ అనంగానే ఇంతలో అలేఖ్య అయితే నేను రాను, నేను మక్క దగ్గరే ఉంటాను, మీరెవరో నాకు తెలీదు అంటూ చెప్తూ ఉంటుంది.
ఆ మాటకి అలేఖ్య తల్లి తండ్రి అయితే బాధపడుతూ ఉంటారు. అమ్మా, మేమే నీ అసలు తల్లి తండ్రి మమ్మ, నీకు యాక్సిడెంట్ అవడంతో ఆనంది నిన్ను కాపాడి ఇక్కడ పెట్టిందని శశికాంత్ గారు చెప్పారు. దయచేసి రామ్మ అంటూ అనంగానే, లేదు నేను ఎక్కడికి రాను, ముందు మీరెక్కడి నుంచి వెళ్ళిపోండి అంటూ అనంగానే ఇక అలేఖ్య తల్లి తండ్రి అయితే బాధపడుతూ ఉంటారు. సరే, మీరు నెమ్మదిగా తనని ఒప్పించేలా ప్రయత్నించండి. మీరు తనకి చిన్నప్పుడు జ్ఞాపకాలన్నీ గుర్తు చెయ్యండి, ఏదైనా గుర్తుకు వచ్చే అవకాశం ఉంటుందేమో, మేమిద్దరం బయటికి వెళ్తాము అంటూ అనంగానే ఇక శశికాంత్ సునంద బయటికి వెళ్ళంగానే డోర్ అయితే లాక్ చేస్తుంది అలేఖ్య. ఇక తన తండ్రిని పట్టుకుని, డాడీ నిన్ను మర్చిపోలేదు డాడీ, మీ ఇద్దరూ గుర్తుకున్నారు, కానీ ఆదిత్య కోసం ఇక్కడే ఉండిపోవలసి వచ్చింది. ఆదిత్య ఆనందిని పెళ్లి చేసుకున్నాడు, అది నాకు నచ్చలేదు. ఆదిత్యాని నా సొంతం చేసుకోవాలి అంటే నీ సహాయం ఉండాలి. చూడు డాడీ, ఆదిత్యకి ఇప్పుడు నయం అయిపోయింది, తను ఒక కోటీశ్వరుడు. అలాంటి వాడికన్నా నా జీవితంలో ఇక అంతకన్నా మంచి సంబంధం ఏమొస్తుంది చెప్పు, నువ్వే ఒక్కసారి ఆలోచించు. ఈ కోట్లకి మహారాణిని నేను అవ్వాలి అంటే నువ్వు ఖచ్చితంగా నేను చెప్పినట్టే చెయ్యాలి. ఇంతకు ముందంటే ఆదిత్య చక్రాల కుర్చీలో ఉన్నాడు, నడవలేడు అన్న ఒకే ఒక్క ఉద్దేశంతో నువ్వు వద్దన్నావు. కానీ ఇప్పుడు ఆదిత్యకి నయమైంది కదా, మరి నేను తనని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను, నాకు సహాయం చేయి డాడీ అంటూ అలేఖ్య చెప్పంగానే, ఏంటమ్మా నువ్వు అనేది, ఆదిత్యకి పెళ్ళి అయిపోయిందంట కదా, మరి తన భార్యని వదిలేసి నిన్నెలా పెళ్లి చేసుకుంటాడు అంటూ అనంగానే, నన్ను పెళ్లి చేసుకోడు డాడీ, మనం బ్లాక్మెయిల్ చేస్తే ఖచ్చితంగా చేసుకుని తీరుతాడు. ఇప్పుడు ఆనందిని పెళ్లి చేసుకుని ఆనందిని ఎంతగానో ప్రేమిస్తున్నాడని తెలుసుకున్నాను. ఆ ప్రేమ తుంచెయ్యాలి అంటే మనం బ్లాక్మెయిల్ చెయ్యక తప్పదు. నేను గతం గుర్తు రానట్టే నటిస్తాను, నువ్వు వాళ్ళ ముందుకు వెళ్ళి నువ్వు బెదిరించాలి అంటూ అనంగానే, ఏమని బెదిరించాలమ్మా, నీకు యాక్సిడెంట్ అయితే వాళ్ళ కోడలు కాపాడి నిన్ను ఇంత ప్రేమగా చూసుకున్నప్పుడు నాకు బ్లాక్మెయిల్ చేయడానికి అవకాశం ఏం దొరుకుతుంది అంటూ అడుగుతూ ఉంటాడు అలేఖ్య తండ్రి అయితే. నాకు యాక్సిడెంట్ అయిన మాట నిజమే, కానీ ఆ యాక్సిడెంట్ చేసింది సునంద గారు, ఆ విషయం నాకు తెలిసింది, అందుకని నీతో చెప్తున్నాను, నువ్వు గనక నాకు ఆదిత్యకి పెళ్లి జరిపించకపోతే సునంద గారిని అరెస్టు చేయిస్తానని బ్లాక్మెయిల్ చేస్తే ఖచ్చితంగా చచ్చినట్టు ఆదిత్యకి నాకు పెళ్లి చేయడానికి ఒప్పుకుంటారు. ఇక ఈ కుటుంబానికి నష్టం జరుగుతుంది అంటే ఆనంది ఎట్టి పరిస్థితిలో ఒప్పుకోదు, తన ప్రాణాన్ని అడ్డు వేయడానికైనా వెనుకాడదు.
అలాంటప్పుడు ఇక మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు కదా. నేను చెప్పినట్టు చేయి డాడీ, నా జీవితం బాగుపడుతుంది, నా జీవితం నాశనం అవ్వకూడదు. నేను నీ కన్న కూతుర్నని ఎంతో ప్రేమగా చెప్పుకోవడం కాదు, నా మీద ప్రేమ ఉంటే నీకు నిజంగా నా మీద ఎంతో ప్రేమ ఉందని చెప్తుంటావు కదా. నేను చెప్పినట్టు ఈ ఒక్కసారికి చేయి డాడీ, ఇంకెప్పుడు నిన్ను నా జీవితంలో ఏ విషయం గురించి అడగను అంటూ అడుగుతూ ఉంటుంది అలేఖ్య అయితే. సరేనమ్మా, నీకోసం నేను ఒప్పుకుంటున్నాను అంటూ ఇక అలేఖ్య తండ్రి అయితే చెప్పంగానే ఇంతలో అలేఖ్య తల్లి అయితే అడుగుతూ ఉంటుంది, చూడు ఇప్పుడు వాళ్ళిద్దరికీ పెళ్ళయింది, నీ స్వార్థం కోసం భార్యాభర్తని విడదీయాలని చూస్తే అది పాపం అవుతుందే. నువ్వు ఆదిత్యాన్ని ప్రేమించిన మాట నిజమే, మీ ఇద్దరూ పెళ్లి చేసుకోవాలనుకున్న మాట నిజమే. ఆదిత్యకు యాక్సిడెంట్ అవ్వడంతో మేమే కదా నిన్నిచ్చి పెళ్లి చెయ్యము, నీకు వేరే పెళ్లి చేస్తామని తీసుకువెళ్ళిపోయాము. మరి అలాంటప్పుడు వాళ్ళ తప్పు ఎలా అవుతుంది? తప్పు మన వైపు కూడా ఉంది కదా. నువ్వు నీ స్వార్థం కోసం ఆ అమ్మాయి జీవితాన్ని నాశనం చేయడం మంచిది కాదని నాకు అనిపిస్తుంది. నువ్వు ఎవరో తెలియని స్థితిలో ఉంటే నిన్ను ఎంతో ప్రేమగా దగ్గరికి తీసుకుని ఎంతో ప్రేమగా సొంత చెల్లెల్లా చూసుకుందని చెప్పారు. మరి అలాంటి అమ్మాయి జీవితం గురించి ఒక్కసారి ఆలోచించవే అంటూ అనంగానే, ఏంటి ప్రేమగా చూసుకునేది? తన అత్తగారు దగ్గర మార్కులు కొట్టేయడానికి అలా చేసింది, నిజంగా ప్రేమగా చూసుకుంటుందా ఏంటి? ఆదిత్య ఆనంది మాట్లాడుకునేటప్పుడు ఆ మాటలన్నీ విన్నాను, అప్పుడే అర్థమైంది ఆదిత్యాన్ని తను వదులుకోకూడదని, ఆదిత్య కోసం ఏదైనా చేస్తుందని నాకు అనిపించింది. అందుకనే నేను నా ఆదిత్యాన్ని వదులుకోకూడదని నిర్ణయించుకున్నాను, మిమ్మల్ని అందుకే తీసుకువచ్చాను అంటూ ఇక అలేఖ్య అయితే చెప్తూ ఉండంగా ఇంతలో ఇక అలేఖ్య తండ్రి అయితే సరేనమ్మా ఇప్పుడే కిందకి వెళ్దాం పద అంటూ ఇక అలేఖ్యనైతే కిందకి తీసుకుని వెళ్తారు. ఇప్పుడే నాకు ఒక విషయం తెలిసింది శశికాంత్ గారు, నా కూతురికి యాక్సిడెంట్ అయింది, మీ కోడలు కాపాడి ఇంతకాలం ట్రీట్మెంట్ ఇప్పించిందని చెప్పారు తప్ప ఆ యాక్సిడెంట్ చేసింది మీ భార్య అని ఎందుకు చెప్పలేదు అంటూ అలేఖ్య తండ్రి అనేసరికి అందరూ షాకే చూస్తూ ఉంటారు. అంటే ఇదన్నమాట విషయం. నేను ఏదైనా అడిగితే చిరాకు పడి కోప్పడి వాళ్ళు ముగ్గురే రహస్యంగా మాట్లాడుకుంటూ నన్ను ఎప్పటికప్పుడు బయటికి గెంటేస్తున్నారు అంటే దానికి కారణం ఇదన్నమాట. అంటే ఈవిడ యాక్సిడెంట్ చేస్తే ఈవిడ మీదకి కేసు రాకూడదని ఆనంది మంచి మార్కులు కొట్టేయడానికి ఈ అలేఖ్యను అక్కడ పెట్టి ఇన్ని రోజులు ట్రీట్మెంట్ చేయించిందన్నమాట. అందుకనే అత్తయ్య గారు నా పెద్ద కోడలు పెద్ద కోడలు అంటూ ఎంతో ప్రేమిస్తున్నారు. ఆనంది ఇలాంటి కోడలు దొరకడం అదృష్టం అంటూ ఎంతో మురిసిపోతున్నారు.
అసలు కారణం ఇదన్నమాట అంటూ జీవనైతే అసలు నిజాన్ని తెలుసుకుంటుంది. ఇంతలో అలేఖ్య తండ్రి అయితే ఇలా అడిగేసరికి శశికాంత్ అయితే చెప్తూ ఉంటాడు, మీరు మమ్మల్ని క్షమించండి, మేము క్షమాపణ చెప్తున్నాము కదా, మీ అమ్మాయి తరపున మీ అందరికీ మేము క్షమాపణ చెప్తాము, మీ అమ్మాయిని మీరు తీసుకువెళ్ళండి, దానికి బదులుగా మీరు ఏం అడిగినా చేస్తాము, మా సునంద మీద మాత్రం కేసు పెట్టడానికి వీల్లేదు అంటూ అనంగానే, లేదు మేము ఖచ్చితంగా సునందని అరెస్టు చేయించే తీరుతాము, ఈరోజు నా కూతురు జీవితం ఇలా ఉంది అంటే దానికి కారణం సునంద గారే కదా, ఒకవేళ అలా జరగకూడదు అంటే ఆదిత్యకి అలేఖ్యకి మాత్రం పెళ్లి జరిపించి తీరవలసిందే అంటూ అలేఖ్య తండ్రి అనంగానే అదెలా కుదురుతుంది, ఆనంది నా పెద్ద కోడలు, తను ఇంటి మహాలక్ష్మి, అలాంటి మహాలక్ష్మిని దూరం చేసి నీ కూతుర్ని నా కొడుక్కిచ్చి పెళ్లి చెయ్యాలంటే ఎలా కుదురుతుంది? ఒకప్పుడు ఆదిత్య అలేఖ్యను ప్రేమించిన మాట నిజమే, కానీ అప్పుడు మీ స్వార్థంతో మీరు తీసుకువెళ్ళిపోయారు. ఇప్పుడు నేను చేసిన యాక్సిడెంట్ కారణంగా మళ్ళీ ఆదిత్య జీవితంలోకి రావాలని అలేఖ్య చూస్తుంది. అలా ఎలా కుదురుతుంది చెప్పండి, నేను ఎలా ఒప్పుకుంటాను? ఆనందికి ఎట్టి పరిస్థితులు అన్యాయం జరగడానికే వీల్లేదు అంటూ అనంగానే ఇంతలో అలేఖ్య తండ్రి అయితే చెప్తూ ఉంటాడు, చూడండి మీరు గనక ఆదిత్యకి అలేఖ్యకి పెళ్లి జరిపించడానికి ఒప్పుకోకపోతే మీరు ఖచ్చితంగా అరెస్ట్ అవ్వవలసి వస్తుంది. అరెస్ట్ అవ్వడమే కాదు, ఈ ఆవదాస్తి మొత్తం నా కూతురు పేరున రాసి మీరు నడి రోడ్డు మీద నుంచోవలసిందే. నా కూతురు జీవితానికి అన్యాయం చేసినందుకు మీరు ఖచ్చితంగా శిక్ష అనుభవించి తీరాలి. మీకు కుదిరితే జీవితాంతం జైల్లోనే చెప్పుకూడు తినేలా చేస్తాను. నా కూతురు జీవితంతోనే ఆడుకోవాలని చూస్తారా? ఆదిత్యకి అలేఖ్యకి పెళ్లి చేస్తారా? లేకపోతే మిమ్మల్ని జైల్లో చెప్పకూడు తినేలా చెయ్యమంటారా అంటూ ఇక అనంగానే ఇంతలో ఆనంది అయితే కోపంగా అలేఖ్య చెంపైతే పగలగొడుతుంది. ఇక అలేఖ్యను కొట్టేసరికి ఎవరికి కూడా ఏమీ అర్థం కాదు. అదేంటి ఆనంది అంటూ అనంగానే ఒక్కసారి మీరు ఆగండి ఆదిత్య గారు, తనకి గతం గుర్తుకు వచ్చినా గుర్తుకు రానట్టు నటిస్తూ తన తండ్రితో బ్లాక్మెయిల్ చేయిస్తూ మిమ్మల్ని అత్తయ్య గారిని తన వైపు తిప్పుకుని తను భయం పెట్టి మీరు ఏది చెప్తే అది చేసేలా నాటకం ఆడుతుంది. వీళ్ళు నాటకాలు నాకు తెలియదు అనుకుందా? నేను మొత్తం వీడియో రికార్డ్ చేశాను. నువ్వు ఎక్కడ చెప్పుకున్నా సరే ఏం చేసినా సరే నీకు మాత్రం హక్కే లేదు. ఎందుకంటే యాక్సిడెంట్ అయిన తర్వాత నేను ఆవిడ కోడలుగా బాధ్యత తీసుకున్నాను కదా, నిన్ను రోడ్డు మీద వదిలేయలేదు. నీకు మొత్తం గతం గుర్తుకు వచ్చే వరకు బాధ్యత తీసుకున్నాను, నీకు ట్రీట్మెంట్ చేయించాను, ఒక సొంత చెల్లెల్లాగే చూసుకున్నాను. అలాంటప్పుడు ఏమని అరెస్టు చేయిస్తావు? నీ జీవితానికి ఏం అన్యాయం జరిగిందని అరెస్టు చేయిస్తావు? ఇంతకు ముందు నువ్వు ఆదిత్య గారిని ప్రేమించుండొచ్చు, కానీ ఇప్పుడు ఆదిత్య గారు మనసులో నేను మాత్రమే ఉన్నాను, నువ్వు లేవు. కావాలంటే ఒక్కసారి ఆదిత్య గారిని అడుగు. నువ్వు గనక ఆయన మనసులో ఉన్నానని చెప్పినా నేను ఆయనకి ఇష్టం లేదు, నువ్వు వచ్చిన తర్వాత నిన్నే ఇష్టపడుతున్నానని చెప్పినా నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అంటూ ఆనంది అనంగానే ఇక అలేఖ్య అయితే ఆదిత్యాని అడుగుతుంది, చెప్పు ఆదిత్య, నీ మనసులో ప్రేమని బయట పెట్టు. ఆనంది అంటే ఇష్టం లేదని, నేనంటేనే నీకు ఇష్టమని నీ మనసులో ప్రేమని బయట పెట్టు అనంగానే, లేదు, ఒకప్పుడు నిన్ను ప్రేమించిన మాట నిజమే, ఇప్పుడు ఆనంది చెప్పినట్టే తనని నేను ప్రాణంగా ప్రేమిస్తున్నాను, తనని మాత్రం వదులుకోలేను. నువ్వు నీ స్వార్థం కోసం మమ్మని అరెస్టు చేయించి జైలుకి పంపించాలని చూసావు, కానీ ఆనంది ఏ విషయంలో కూడా ఎవరి విషయంలో కూడా ఎలాంటి స్వార్థం చూపించదు. తను ఎవరి పట్ల కూడా భేదాభిప్రాయాలు చూపించదు. నిన్ను చూస్తుంటే అసహ్యం వేస్తుంది, ఇలాంటి దాన్నా నేను ప్రేమించింది అని అనిపిస్తుంది. చూడు, ఇంకెప్పుడు మా లైఫ్లోకి రావాలని చూసావు అంటే చంపేస్తాను అంటూ ఆదిత్య వార్నింగ్ ఇచ్చేసరికి ఇప్పుడు సరిపోతుందా అలేఖ్య? ఆయన మనసులో నీకు ఎలాంటి చోటు లేదని తెలిసింది కదా, ఇక నువ్వు దయచేసి బయటికి వెళ్ళిపో. మీరు కేసు పెట్టుకున్నా అది ఏ విధంగా కూడా చెల్లదు, ఎందుకంటే ఒక లాయర్గా అన్నీ నాకు తెలుసు కదా. ఇక పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా బయటికి పోండి అంటూ ఆనంది అయితే అలేఖ్యకు దిమ్మ తిరిగే షాకే ఇస్తుంది. చూశారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.